గురు పౌర్ణమి దివ్యాశిస్సులు, శుభాశిస్సులు. రమణేశ్వరములో గురు పౌర్ణమి శుభ సందర్భంగా అనేక విశేషమైనటువంటి ఉపాసనలు చేయబడ్డాయి. ఉదయం ఏడు గంటలకు బంగారు శివలింగేశ్వరునికి అభిషేకము, మహారుద్రునికి అభిషేకము, షిరిడి సాయినాథునికి అభిషేకము, అమ్మవారి కుంకుమార్చనం చక్కగా జరిగాయి. ఆ తరువాత విభిన్న సిద్ధ గురువులకు, పరమశివునికి, అమ్మవారికి, గౌతమ బుద్ధునికి, భైరవులకు చక్కగా హవన కార్యక్రమం జరిగింది. హవిస్సులను పంచగురువులకు సమర్పించడం జరిగింది. ఆ తరువాత పార్వతీ పరమేశ్వర దర్బార్లోన పార్వతీ పరమేశ్వరులకు, షిరిడి సాయినాథులకు, నా గురువైనటువంటి మాత పూర్ణానందగిరి యోగిని వారికి చక్కగా అభిషేకం జరిగింది. ఆ తరువాత భక్తులకు దివ్య దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా అమ్మవారిని, మహారుద్రుడిని, షిరిడి బాబా వారిని, సద్గురుదేవులను దర్శించి ఎంతో పరవశించారు, ఆనందించారు, దివ్యాశిస్సులను పొందారు. ఇక ఆ తరువాత ఇక మళ్ళీ సాయంత్రము నాలుగు ముప్పై గంటలకు కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ కొన్ని విశేషమైనటువంటి ఉపాసనలు జరుగుతాయి. భక్తులందరికీ గురు పౌర్ణమి దివ్యాశిస్సులు, శుభాశిస్సులు. స్వాహా. ఓం సర్వ ఋషిభ్యో సర్వమునిభ్యో స్వాహా. ఓం సర్వసిద్ధగురుభ్యో స్వాహా. ఓం శ్రీచక్ర మహామేరవే నమః శివాయ స్వాహా. జ్ఞాన ప్రసూనాంబ మహాదేవ్యై స్వాహా. ఓం శ్రీ దత్త ఓం శ్రీ గణేశ్వరి నిత్యానంద స్వామినే స్వాహా. ఓం శ్రీ అక్కల్కోట స్వామినే స్వాహా. ఓం శ్రీ గజానన్ మహారాజ్ యోగినే స్వాహా. ఓం శ్రీ త్రైలింగ స్వామినే స్వాహా. ఓం శ్రీ సిద్ధారూఢ స్వామినే స్వాహా. ఓం శ్రీ మాణిక్ ప్రభు యోగినే స్వాహా. ఓం శ్రీ చీరాల స్వామినే స్వాహా. ఓం శ్రీ యోగి వేమన మహాగురవే స్వాహా. ఓం శ్రీ బందేమియా యోగినే స్వాహా. ఓం శ్రీ కబీర్దాస్ మహాగురవే స్వాహా. ఐం హ్రీం సౌం స్వాహా.
ఓం సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అద్యోయం పూర్ణాహుతి ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి. ఇక శ్రీచక్రదాతలు ఎవరైతే వచ్చారో మీరు కూడా కళ్యాణ మండపానికి వెళ్ళండి. ఇక మిగిలిన భక్తులందరూ కూడా అన్నదాన ప్రసాదాలయంలో భోజనం ఏర్పాటు చేయబడింది. అందరూ కూడా భోజనం చేసుకుని వెళ్ళిరండి బాబు. ఇక ఎవరైనా ఇంకా వస్తే మళ్ళీ ఫోర్ థర్టీకి దర్శనాలు ఉంటాయి. మీరు ఫోర్ థర్టీకి కలవచ్చు. అందరూ చెప్పండి. భం భం హ్రీం ఓం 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 ఓం.
ఇట్లా.
ఈశ్వరునికి మంగళం శంభో మహదేవా.
ఆదిపరాశక్తికి మంగళము. శాంకరి విజయంకరి శివ పార్వతీ.
మంగళం హర హర.
సాయి గురువుకు మంగళం. గురు సార్వభౌమ.
నందీశ్వరునికి మంగళం జ్ఞానేశ్వర.
ఆ షెడ్లోకి వెళ్ళాలండి.
ఆ షెడ్.
ఓం శ్రీ ఆదిపరాశక్తయే స్వాహ. ఓం భైరవాయ స్వాహ. ఓం దశభైరవదేవతాభ్యో స్వాహ. గురవే స్వాహ. ఓం గురవే స్వాహ. ఓం సర్వసూఫీ యోరుభ్యో స్వాహ. ఓం సర్వ.